హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sri home garden. ఇప్పుడైతే చిన్న హార్వెస్ట్ ఉందండి, అక్కడక్కడనే చిన్నవి ఉన్నాయండి మాగాని. మీకు ఇందులో ఒక ముఖ్యమైన విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను అండి. హార్వెస్ట్ చూసారా, స్వీట్ కార్న్ టప్పులోనే నేను కిచెన్ వేస్ట్ కింద మేము తెచ్చి ఏమొస్తాలే అని చెప్పి ఇదిగోండి చూసారా పొత్తులు ఎంత బాగా తయారైనాయో గింజలు. ఇదిగోండి స్వీట్ కార్న్ అయితే హార్వెస్ట్ వచ్చిందండి ఇది. ఇదిగోండి చాలా బాగా వచ్చిందండి. ఇలా బ్లాక్ టప్పుల్లో కూడా ఇలాగా చాలా బాగా వచ్చినాయి. రావేమో అనుకున్నాను, చాలా బాగా తయారవిని, చాలా బాగా కూడా వచ్చినాయి స్వీట్ కార్న్ అయితే. చూసారు కదా, స్వీట్ కార్న్ హార్వెస్ట్ చేసేస్తాం. ఇది పెట్టడానికి ఎలా వచ్చిందంటే, ఇప్పుడు మనం ఏదైనా మన ఇంట్లో వాడుకోవడానికి వస్తువులు తెచ్చుకుంటాం కదండి, అలాగే స్వీట్ కార్న్ కూడా తినడానికి తెచ్చినప్పుడు కొంచెం సేల్స్ అవ్వలేదు. అవి ఏం చేశానంటే కంపోస్ట్లో కింద పక్కన ఓ పక్కన టప్లో మట్టి తీసి పక్కకంటే వేసేసానండి. వేసేస్తే అవి మొలిచి ఇలా మొక్కల్లాగా వచ్చేసినాయండి. మొక్కకి బలం కింద ఇందులో వేరే పాదులు ఉండేయండి, దాంట్లో బలం కింద ఉండేది. బహుశా ఇది పక్కన మొక్కలాగా మొలిసిపోయినాయి అండి. అంటే మనకి రెండు రకాలుగా యూజ్ అవుద్ది అన్నమాట ఇంట్లో. మన తిన్న ఏదైతే తెచ్చుకుంటామో అవే మనం తినచ్చు, మనం కంపోస్ట్ కింద వాడుకోవచ్చు. మళ్ళీ ఇందులో ఏమైనా ఒకవేళ విత్తనాలు ఏమైనా ఉంటే మనం మట్టి వల్ల ప్రాపర్గా అవి మొక్కలు అన్నది చాలా బలంగా అన్నది తయారవి మనకి కంపోస్ట్ నుంచి మళ్ళీ నారులు అన్నవి మామూలుగా లేసి మనకి ఇలాగ మొక్కలు అనేది మనకి ఇస్తాయన్నమాట. ఇప్పుడైతే మీకు మొక్కల కందులు హార్వెస్ట్ చేస్తున్నానండి. చూసారు కదా, ఇదిగోండి మీకు ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి ఎంత బాగా వచ్చినాయో చూసారు కదా, గింజ కూడా చాలా బాగా తయారైందండి. ఇదిగోండి గింజలు స్వీట్ కార్న్ చాలా బాగా వచ్చినాయి. చూసారు కదా, ఇక్కడ ఉన్నాయి, ఇటు పక్క కూడా ఉన్నాయి. వచ్చినాయి నాలుగు మొక్కలన్నా కూడా చాలా బాగా వచ్చినాయండి. మీకు గింజ కూడా బాగా పట్టింది. మేము వేసిన దానికన్నా వాటికి అట్లు వచ్చినాయి బాగా తయారయ్యాయి అనమాట. మనం అనుకుంటాం కదా ఏదో పని కట్టుకుని వేస్తాం కానీ అంత ఇంట్రెస్ట్గా రావండి. మనకి కిచెన్ వేస్ట్ రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. అసలు గింజ ఖాళీ లేకుండా సైజు చిన్నదైనా ఫుల్గా దగ్గర దగ్గరగా అంత బాగా వచ్చినాయి చూసారు కదా. నాలుగు వచ్చినాయండి. కింద ఇంకా చిన్న చిన్న ఉన్నాయి, అవి చూడాలని. చాలా బాగా అయితే తయారైనాయండి. మీకు ఇవి ఒలిచి చూపిస్తానండి. ఇవి ఇక్కడ ఇంకా ఉన్నాయండి చిన్నవి, తయారైనవి లేవో తీసేస్తున్నానండి. ఇంకా చిన్నగా ఉన్నాయి, గింజ పట్టినాయి అనుకుంటున్నాను. ఇటు కూడా ఉన్నాయండి. ఇది ఇదిగో అయితే కోసేసాను. ఇవన్నీ మళ్ళీ తీసేసి మళ్ళీ ఫస్ట్ మొన్న ఒక కండి వచ్చిందండి, అది ఏం చేశానంటే మళ్ళీ ఉంచాను అండి. మళ్ళీ దీనికిలాగే ఇవి తీసేసిన తర్వాత అది వేద్దామని. స్వీట్ కార్న్ కూడా ఇలా పండించుకోవచ్చు, చూసారు కదా. ఇవైతే ఖాతా అయిపోయినాయి, ఇంకొకటి ఉంది ఇంకోటి. ఇదిగోండి, ఇవి మళ్ళీ మనం కంపోస్ట్లో వాడేసుకోవచ్చు. ఇంకా చిన్న కండి ఉంది. ఇదిగోండి, ఉన్న 5 మొక్కలు ఉన్నాయి చూడండి, ఎన్ని పొత్తులు వచ్చినాయో స్వీట్ కార్న్. ఇదిగోండి, గింజ చాలా బాగా తయారైంది, మీకు చూపిస్తాను. అక్కడక్కడ వంకాయలు ఉన్నాయండి, టమాటాలు ఉన్నాయి. టమాటాలు చూసారా? ఇవ్వండి, ఇవి మామూలు హైబ్రిడ్ మటన్, దేశవాళీ నాటు కాదండి. కోసేస్తున్నానండి కాయలు చూసారా, ఎందుకంటే కొన్ని అన్న కోస్తే దీనికి బరువు తగ్గుతుందని. ఇది కొంచెం కలర్ వచ్చింది, ఇది కూడా తీసేస్తున్నాను. చూసారు కదా, ఇన్ని కాయలు అయితే వచ్చినాయండి. అక్కడక్కడ వంకాయలు ఉన్నాయండి, ఇది కూడా కోసేస్తున్నానండి. ఎండకి ఎక్కువ వచ్చినాయండి, చేదు వచ్చేస్తుంది. అందు గురించి ఏం చేయాలంటే మనం ఉన్న 4 కాయలన్నా తీసేసుకుంటూ ఉంటూ కోసుకుంటే వాటికి చేదు ఉండదు అన్నమాట. లేకపోతే వంకాయలు ఏమవుతుంటే చేదు వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇక్కడ కాయ ఉంది చూసారు కదా, ఇలాగా కాయలు ఈ విధంగా. ఇదిగోండి చూసారు గుత్తులు ఎలా ఉన్నాయో, చాలా బాగా వస్తున్నాయండి గుత్తు గుత్తుల కింద. వాటరింగ్ ఇచ్చుకున్న అన్నీ పొడ వంకాయలన్నీ. ఇక్కడ దొండ ఉందండి, తయారవుతున్నాయి, పెన్సిల్ దొండ తయారవ్వాలి ఇంకా కాయలు అక్కడక్కడ. చూసారు కదా. ఏంటంటే కిచెన్ వేస్ట్ మనకి, మనం ఏది తింటామో మనకి మళ్ళీ అవే కూరగాయలు ఎలా వస్తాయంటే మన కిచెన్ వేస్ట్ ఇంట్లో వాడుకుంటాము, వాడుకున్నాయి. ఇక్కడ 2 మిర్చి ఉన్నాయండి, ఇవి కూడా కోసేస్తున్నాను. ఇదిగోండి బాగా వచ్చి వాడుకుంటాం కదండి. అదే సైడు మొన్న వీడియోలో మీకు చూపించాను కదండి, సైడు ఇలా వేసుకుంటే అవి కిచెన్ వేస్ట్ కింద పనికొస్తాయి మనకి. అలాగా నారులు కూడా సైడ్ నుంచి మట్టి బాగా ఉందనుకోండి, ఆ సైడ్ నుంచి ఈ కిచెన్ వేస్ట్ నుంచి మనకు కావాల్సిన మొక్కలు కూడా వస్తాయండి. రెండు విధాలుగా మనకి యూజ్ అవుద్ది మట్టి అండి. ఇటు కంపోస్టు కింద అవుద్ది, ఇటు మనం మళ్ళీ ఇందులోంచి మనం నారులు తీసుకున్నట్టు కూడా అవుద్దండి. చాలా బాగా వస్తాయండి మనకి, చాలా బలంగా ఉంటుంది మనకి. ఇలా కూడా వస్తాయన్నమాట. మీకు అది ఇప్పుడు ఇక్కడ మలబరీ చెట్టు ఉందని 2-3 కాయలు ఉన్నాయి. పక్షులు కోసేస్తున్నాయన్నమాట అండి, ఉంచట్లేదు. మొత్తం పక్షులు తినేసేసి రాలగొట్టేస్తున్నాయి. తింటే పర్వాలేదండి, తినడం మానేసి రాలగొట్టేస్తుంది అన్నమాట అండి. ప్రూనింగ్ చేశానండి. ఇది ప్రూనింగ్ చేస్తే ఇవి కాయలు అన్నది బాగా వచ్చిందన్నమాట అండి. మీకు ఈ మొక్క చూపిస్తాను ఉండండి. ఇది డ్రాగన్ ఫ్రూట్. ఇక్కడ చూసారు కదా ఎలా ఉంది. అది కొమ్మ అంత పైకంటే వెళ్ళిపోయిందో చూసారా. అటు సైడ్ చూపిస్తాను మీకు. ఇదిగో అటు సైడ్ చూడండి, ఎంత పైకి రేకు షెడ్డుకి వెళ్ళిపోయి అలాగ అంటుకుపోయి ఉండిపోయింది పావులాగా. ఇలా చూడండి అంత హైట్ ఎలా వెళ్ళిపోయిందో చూసారు కదా. అదండి ఏంటంటే నేనేమి ఇందులో వీటికి ఏమి కూడా నేను ఇదిగోండి ఇలాగే తుక్కు చూసారు కదా, ఇలా ఎండబెట్టుకొని మట్టిని ఇలాగ తుక్కుని మట్టి ఎండబెట్టుకునండి. ఇంకో ఇలా కూరగాయలు అవి తెచ్చుకునండి. ఇగో కూరగాయలన్నీ ఇలా మట్టిలో కలిపేసుకుని ఇగో గుడ్డు చిలకలు తొక్కలు ఇవన్నీ ఇలా ఎండబెట్టుకుని అవి కంటైనర్లు ఉన్నాయి కదండి ఖాళీవి, అవి మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇలాగ కలిపేసుకుని మట్టిలో ఉంచుకుని అవి కొంచెం కుళ్ళిన తర్వాత వేడిపోయిన తర్వాత మనం ఎత్తుకుంటే మొక్కలు అన్నది వేసుకుంటే సరిపోద్దండి. దీనికి ప్రత్యేకించి ఏమీ కూడా మనకి పోషకాలు ఏమి ఇవ్వక్కర్లేదండి. ఎందుకంటే మట్టిలో బలం సరిపోద్ది కదండి, దానివల్ల మనకి పంట అందుతుంది. ఇలా సైడ్ నుంచి మీకు చూపించాను కదండి, ఆ మొక్కల్లోంచి పక్క సైడ్ నుంచి నార్లు అయితే వస్తాయండి. ఇక్కడ కొంచెం చుక్కకూర ఉందండి, ఇది కూడా కోసేస్తానండి చుక్కకూర కూడాను. ఇదిగోండి చుక్కకూర ఉంది చూసారు కదా. ఈ పప్పు కంటే నీచు కూరకి బాగా పనిచేస్తుందండి, పులుపుగా చాలా బాగా పనిచేస్తుందండి, పుల్ల పుల్లగా. చూడండి ఇదిగోండి ఇంకా చాలా ఉంది, అది కూడా కోస్తాను. ఇంతే అండి, మనం ఎక్కువగా పెట్టేసుకునే శ్రమ ఏమో ఆడవసరం లేదండి. ఎందుకంటే మనకి ఏవి తింటామో అవి పెట్టుకుంటే సరిపోద్దండి. చక్కగా మనం తిన్నట్టు ఉంటుంది, ఇలాంటివన్నీ మనం పండించుకున్నట్టు ఉంటుందండి. హార్వెస్ట్ చూసారా, ఏమీ లేదనుకున్నాము, చిన్నగా హార్వెస్ట్ ఎలా వచ్చినాయో ఇవన్నీ చూసారా. మళ్ళీ ఇందులో మీకు విత్తనాలు అన్నది మళ్ళీ వేస్తాను అన్నమాట. చూసారా అంత హెల్తీగా చుక్కకూర అన్నది రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది చుక్కకూర కూడా.
చూసారా ఆకుకూర ఎంత హెల్తీగా ఉందో, మీకు ఎక్కడ కూడా డ్యామేజ్ అయింది కూడా ఏమీ లేదండి. మీకు చూపిస్తాను, కండిలో ఒలిసి గింజ ఎలాగొచ్చిందో మీకు చూపిస్తాను. చూసారు కదండి స్వీట్ కార్న్. నేను కూడా అనుకోలేదండి ఇంత బాగా వస్తాయని. ఏదో కంపోస్ట్ కింద పక్కన ఆడేసాను, ఏదో పనికిరాదు కదా ఏమొస్తాయిలా అనుకున్నాను. మా ఇది వరకు నేను తెచ్చి షాప్లో తెచ్చి నేను వేసిన మామూలు కాన్కే అసలు ఒక్క గింజ కూడా రాలేదండి, ఒక్క చెట్టు కూడా రాలేదు. ఆ విధంగా ఎందుకు షాప్లో తెచ్చినవి రాలేదు కదా ఇంకేం వస్తాయిలే అని చెప్పేసి కొన్ని వాళ్ళ ఇంటికి వస్తాయని తీసుకుని వాడుకుని కొన్ని అక్కర్లేని కంపోస్ట్లో వాడిపోతే కలిపేసానండి. కలిపితే చూసారు కదా కంపోస్ట్లోంచి ఎంత బలంగా తిరిగి అసలు గింజ అన్నదే ఖాళీ లేకుండా ఫుల్గా ఏ మాదిరిగా చూసారు కదండి. గింజ అన్నది ఇక్కడ ఖాళీ లేకుండా సైజు చిన్నదైనా సరే మీకు చాలా బాగా తయారైనాయి. ఇదిగోండి ఇలా ఇవి చిన్న చిన్నగా అయిపోయినాయి మటన్. ఇవి లాస్ట్కి వచ్చేసినాయి కదండి, చిన్నగా అయిపోయినాయి, అక్కడక్కడ గింజలు అయినా సరే ఇంత బలంగా తయారైనాయి. నేను ఇంతలా వస్తాయని కూడా అస్సలు అనుకోలేదండి. స్వీట్ కార్న్ చూసారు ఎంత బాగా వచ్చినాయో, మొత్తం ఫుల్గా దగ్గర దగ్గర గింజలు అన్నీ కూడా దగ్గర దగ్గరగా వచ్చినాయి. ఇదిగోండి ఇది చుక్కకూర, కొన్ని వంకాయలు, టమాటాలు. ఒక చిన్న ఫ్యామిలీ ఉందనుకోండి ఇలా సరిపోద్ది. చూసారు కదా మనం ఎక్కువగా పెట్టేసుకుని ఓ శ్రమ పడవసరం లేదు. ఈ ఉన్న దాంట్తోటి మనం సర్దుకుంటే మనం ఈజీగా మిద్దె తోట అన్నది ఈజీగా సాగు చేసుకోవచ్చండి. ఎక్కువ శ్రమ పడకుండా, అంటే మనం ఏది వాడుకుంటామో అదే పెట్టడం అన్ని, అంతమించి ఏం కాదు. కానీ ఇలా రావడం మనం పండించినప్పుడు ఇలా వచ్చినప్పుడు ఎక్కువగా హ్యాపీగా పడతాం కదండి. అందులోకి ఇవి మన చేతితో వేయలేని కూడా వచ్చి అంటే మరి అంత ఆనందం పడతాం. చూసారు కదా వేసిన దానికన్నా వేయని దానికే ఎక్కువగా. ఇవి కూడా అంటే టమాటాలు, ఇది నేను చెట్టు ఏమి వేయలేదండి, అదే పడి మొలిసింది చెప్పాను కదండి, అది పడి మొలిసిందండి. ఇలా మనం వేసిన దానికన్నా వేయిన దానికి వచ్చిన దానికి ఎక్కువగా ఆనందపడతామండి. చూసారు కదా మా వీడియో. మీకు మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అండి.